అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో డాలర్కి ఎంత వాల్యూ ఉందో తెలుసుకుందాం మనం. ఒక డాలర్ అంటే ఇప్పుడు 87 రూపీస్. నేను వచ్చినప్పుడు 85 రూపీస్. అసలు ఆ ఒక్క డాలర్ 85 రూపీస్ ఎంత ఎక్కువ వాల్యూ ఉంది అంటే ఇప్పుడు నేను మీకు చెప్తా. మన పండగలు ఉండవు ఇక్కడ, మన పండగలు సెలబ్రేట్ చెయ్యరు, మన పండగలకి హాలిడేస్ ఇవ్వరు. అయినా డాలర్ వాల్యూ ఎక్కువ. అమ్మో డాలరా అంటే మనం అసలు టెంప్ట్ అయిపోతాం అన్నమాట. మన వస్త్రధారణ వేషధారణ ఉండదు, అయినా డాలర్ వాల్యూ ఎక్కువ. మన ఊరు కాదు, మనకిష్టమైన పండ్లు మనకి ఇష్టమైన ప్లేసులు ఇక్కడ ఉండవు, అయినా డాలర్ వాల్యూ ఎక్కువ. మన సాంప్రదాయం ఉండదు, అయినా డాలర్ వాల్యూ ఎక్కువ. మన విలువలు ఉండవు. అసలు ఇంట్లో నలుగురు ఐదుగురు ఆరుగురు జనాలు ఉంటారనే కానీ ఎవరి బిజీ వాళ్ళదండి, ఎవరి స్కెడ్యూల్ వాళ్ళది. పార్ట్ టైములు 10 గంటలు 12 గంటలు కూడా చేస్తారు. ఇంట్లో జనాలు మాత్రం ఐదుగురు ఆరుగురు పేరుకనే ఉంటారు, కానీ ఇంట్లో ఎప్పుడు మనుషులు ఎవరు ఉండరు. కొంతమంది అయితే మరీ వింత ఆలోచనలు లెక్కలేసుకుంటారు, నా గుడ్డు పోయింది, నా పచ్చిమిర్చి పోయింది, నాది ఇది పోయింది, అది పోయింది అని. ఇంత పరిస్థితిలో కూడా అయినా కూడా డాలర్ వాల్యూ ఎక్కువ. మన విలువలు ఉండవు, డాలర్ వాల్యూ ఎక్కువ. స్వచ్ఛమైన తిండి దొరకదు మనకిక్కడ. కొంతమంది ఉంటారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఎట్లా అంటే ఆవు పాలో బర్రె పాలో పిండిస్తే డైరెక్ట్గా తాగిన వాళ్ళు, మంచిగా పల్లెటూరు నుంచి ఏవి స్వచ్ఛమైన దొరికితే అవి తీసుకొని తిన్న వాళ్ళు, అన్ని పండ్లు చెట్ల మీద నుంచే తీసుకొని తిన్న వాళ్ళు చాలామంది ఉంటారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. అలాంటి ఫుడ్ దొరకదు, అన్ని ప్రాసెస్డ్ ఫుడ్, అన్ని స్టోరేజ్డ్ ఫుడ్, అండ్ డీప్ ఫ్రీజర్లో పెట్టి కొన్ని కొన్ని నెలలు నెలలు ఉంచిన ఫుడ్, అట్లాంటి ఫుడ్, కెమికలైజ్డ్ ఫుడ్ తింటాము. అయినా మనకి స్వచ్ఛమైన ఫుడ్ లేకపోయినా డాలర్ వాల్యూ ఎక్కువ అంటే అంతే. ఇంకా ఎవరైనా మోసం చేసేయచ్చు మనల్ని. ఎట్లా అంటే మన పాస్పోర్ట్ దగ్గర పెట్టుకోనో, మన జాబ్ దగ్గర పెట్టుకోనో, మనం పనిచేసే కంపెనీలోనైనా కూడా, మన మేనేజర్ అయినా కూడా, మనతో పాటు పనిచేసేటోడైనా కూడా, మన ఇంటి పక్కన ఉండేటోడైనా కూడా, మనకి ఎవరి నుంచి అయినా ఫోన్ వచ్చినా కూడా ఎన్ని విధాలుగానైనా కూడా మోసం చేయొచ్చు. ఎలాంటి పరిస్థితి, ఇబ్బందికరమైన పరిస్థితి రావచ్చు, అయినా కూడా డాలర్ వాల్యూ ఎక్కువ. మనకి యాక్సిడెంట్ అవ్వదు అని మనం చెప్పలేము, బాండ్ రాసి ఇవ్వలేము. ఏ పరిస్థితి అయినా రావచ్చు, జ్వరం రావచ్చు, జబ్బు రావచ్చు, అయినా డాలర్ వాల్యూ ఎక్కువ. మన స్నేహితులు మన ఇల్లు కాదు, డాలర్ వాల్యూ ఎక్కువ. మన దేశం మనం పుట్టి పెరిగిన దేశం కాదు, డాలర్ వాల్యూనే ఎక్కువ.
తల్లిదండ్రులు మాకు వయసు అయిపోతుంది, మేము ఇంకా ఎక్కువ కాలం ఉంటామో లేదో తెలీదు, మీరు ఇక్కడికి రండి అని అంటే అప్పుడు మన దగ్గర నుంచి వచ్చే సమాధానం ఏంటో తెలుసా? అమ్మా ఇక్కడ 5-6 వేల డాలర్లు వదిలిపెట్టుకొని రావాలంటే నెలకి కష్టం అమ్మా, మీరు ఎలాగో ఒకలా జీవించండి, మీ దినాలకో లేకపోతే మీరు చనిపోయిన తర్వాతకో లేకపోతే మీ సంవత్సరికమో చేయడానికి మేము వీలు చూసుకొని లీవ్ ఎప్పుడు ఇస్తే అప్పుడు వస్తాము అని చెప్తారు. మన దేశం కాదు, మన దేశానికి తక్కువ ఒక రూపాయి ఏంది, అమెరికా ఒక డాలర్ ఏంది, ఒక డాలరే ఎక్కువ, అమెరికానే గొప్ప. మన కుటుంబీకులు ఉండరు, అక్క చెల్ల అన్న తమ్ముడు అమ్మ నాన్న ఎవ్వరూ ఉండరు మనతో పాటు. అయినా మనకి ఏ లెక్క కనిపిస్తుంది తెలుసా? ఒక డాలర్ అంటే 87 రూపాయలు లేదా 85 రూపాయలు, 1 లక్ష అంటే 85 లక్షలు. ఈ వాల్యూ ఇంత, మరి మనకి ఇంత క్లారిటీ లెక్క అనేటిది మరి మనం చదువుకునే చదువులో వచ్చిందా, లేకపోతే మన చదువు అయిపోయిన తర్వాతకి మనం సంపాదించడం మొదలుపెట్టిన తర్వాతకి మనకి ఇంత క్లారిటీగా లెక్క వచ్చిందా అనేది అయితే నాకు అర్థం కాలేదు. ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న లోపం ఉందండి. ఆ లోపం ఎక్కడా అని చెప్పేసి అది పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుంది. ఆ లోపాన్ని మనం తెలుసుకొని ఎక్కడో ఒక దగ్గర సరిదిద్దడం అయితే చేసుకోవాలండి. ఎందుకంటే ప్రశాంతత, సంతోషం, కుటుంబం, ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు ఇలాంటి వాటి కోసం. నా పిల్లలు ఒకవేళ నేను ఇక్కడే ఉండిపోయి ఇక్కడే పెళ్లి చేసుకొని ఇక్కడే పిల్లల్ని కన్నా, నా పిల్లలకి మా అమ్మా నాన్న ఉండరు, నా భార్య యొక్క అమ్మా నాన్న ఉండరు, వాళ్ళ చుట్టాలు ఉండరు, వీళ్ళ చుట్టాలు ఉండరు, ఓన్లీ ఫ్రెండ్స్ ఉంటారు. ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు, ఎవరిదెవరు పట్టించుకోరండి ఇక్కడ, ఎవరి పరుగు వాళ్ళదే. అంటే నా పిల్లలు ఆల్మోస్ట్ ఎవరి ప్రేమలు లేకుండానే పెరుగుతారు. అయినా కూడా డాలర్ వాల్యూ ఎక్కువ. మరి ఇంత వాల్యూ వచ్చేసిందంటే ఒక డాలర్కి మనం ఎక్కడో కరెక్ట్ చేసుకోవాల్సిందైతే ఆలోచించుకోవాలండి, ఆలోచించుకొని కరెక్ట్ చేసుకోవాలి.